Audio Jungle.
To do anything for you. Thank you very much, sir. Thank you, sir. సరిగ్గా.
విద్యార్థి ప్రసంగాల్లో భాగంగా.
కాలేజు లేకుంటే సాయిబాబాలో సెలెక్ట్ అయ్యారు. ఈ ఇయర్ మాత్రము హైయెస్ట్ శంకరానంద డిగ్రీ కాలేజ్ నుంచి ఖోఖో కానీ, బాల్ బ్యాడ్మింటన్ కానీ, కబడ్డీ కానీ, బ్యాడ్మింటన్ కానీ మొత్తం మన కాలేజ్ నుంచి ముప్పై ఐదు మంది సెలెక్ట్ అయ్యారు. ఎక్కడ ఇంతవరకు ఆర్ట్స్ కాలేజీలో కూడా కావాలా ముప్పై ఐదు మంది. ఓన్లీ క్లాప్స్ అన్న కొట్టండి. ఇప్పుడు శంకరానంద డిగ్రీ కాలేజీలోని యూనివర్సిటీలో టాప్ లో అంటే ముప్పై ఐదు మంది నేషనల్ సెలెక్ట్ అయినారంటే గ్రేట్ కదా. మరి ఎట్లా కూర్చుంటారు ఊరికే? అట్లా అట్లా క్లాస్ కొడుతుంటే మాట్లాడాలి, జోష్ వస్తుంది. నెక్స్ట్ అకాడమిక్ అకాడమిక్ పరంగా మనము మాట్లాడదమ్మా, ఇట్లా తప్ప చెప్పేది రేపు కొట్టదు కొట్టండి. అకాడమిక్ పరంగా మనం చాలా కంపెనీలతో ఎంఓయూ చేసుకున్నాం. టీసీఎస్ తో టీసీఎస్ తో ఎంఓయూ చేసుకున్నాం, బజాజ్ ఫైనాన్షియల్ తో ఎంఓయూ చేసుకున్నాం, నయారా అకాడమీతో ఎంఓయూ చేసుకున్నాం, డాక్టర్ రెడ్డిస్ తో ఎంఓయూ చేసుకున్నాం, బళ్ళారి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ తో ఎంఓయూ చేసుకున్నాం.
కమ్యూనికేషన్. ఇటువంటి కార్యక్రమాల వల్ల మీరందరూ కమ్యూనికేషన్ పెంచుకొని మరి మీ మీ భవిష్యత్తులో స్థిరపడాలంటే మరి కమ్యూనికేషన్ చాలా అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మేము మేనేజ్మెంట్ తరఫున కరస్పాండెంట్ గా గాను, అన్న చైర్మన్ గా గాను మీ అందరికీ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో ఏదైనా అపశృతి దొర్లితే మరి మేము మీ మీ అందరికీ అవకాశం ఇచ్చిన దాన్ని మరి ఫ్యూచర్ లో పునరాలోచన చేసి అవసరం లేదప్ప ఎందుకు పిల్లలు గలబా చేసి అల్లరి చేసి లేనిపోని లా అండ్ ఆర్డర్ ఇష్యూ సమస్యలు తెస్తారు అనే రకమైన ఫీలింగ్ ఎవరి దగ్గరికి తీసుకురావద్దండి. మాకు ఆ- ఆ ప్రెషర్ వచ్చిందంటే మేము మీకు సపోర్ట్.
డబ్బులు తీసుకో. ఈ రోజు వరకు కాలేజ్ అనేవారు కమిటీ మెంబర్స్ ఇప్పుడు పదహైదు మంది కమిటీ మెంబర్స్ ఉన్నారు. ఏ పొత్తు లాభాపేక్ష పోలేదు. కాలేజ్ డెవలప్మెంట్ ఆలోచిస్తున్నారు. కాలేజ్ స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు తెలిసిన? జస్ట్ రెండు షెడ్లు మాత్రమే ఉన్నాయి. అ- అవే అవే షెడ్లు. నేను ఏం చెప్తున్నానో అక్కడ డిస్ప్లే అవుతుంది.
నేను ఏం చెప్తున్నానో వెనక అదే డిస్ప్లే అవుతుంది, మీరు చూడొచ్చు. జస్ట్ రెండే రెండు సెట్లు అరవై ఆరు మంది స్టూడెంట్స్ డిగ్రీ కాలేజ్ స్టార్ట్ చేశారు నైన్టీన్ ఎయిటీ ఫోర్. సో ఈ రోజు ఇంతమందికి ఉపాధి కాలేజ్ స్టార్ట్ చేసినందుకు వందల మంది బతుకుతున్నారు, స్టాఫ్ అంతా వేల మంది స్టూడెంట్స్ బయటకు పోతున్నారు. నలభై నాలుగు సంవత్సరాలు అంటే లెక్కేసుకోండి ఎంత ఆ రోజు వాళ్ళు.
ఈ సైడ్ అయినా ఈ సైడ్ అయినా ఇటువైపు అయినా మనం ఎందుకు కాలేజీకి వస్తున్నాం, ఎందుకోసం చెప్పాలి ఆన్సర్. వినపడలేదు. ఆ, యా, ఒకరు టైం పాస్, ఇంకొకరు టు ఎర్న్ మనీ కదా, లేదా ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయడం కోసం. ఎస్, టు గెట్ ఐడెంటిటీ అంటే నేమ్ అండ్ ఫేమ్, అవునా? ఇంకా.
మురళీకృష్ణ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, అదేవిధంగా ఫ్యాకల్టీ, అంటే ఇక్కడ పిహెచ్డి తీసుకున్న లెక్చరర్స్ కూడా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం.
A hub of learning and innovation. Their approachable demeanor and open door policy encourage students and faculty alike to share ideas and address challenges collaboratively. Under their guidance, the college has achieved remarkable milestones in academics, extracurricular activities, and community engagement. Their focus on fostering a positive and inclusive environment inspires everyone to strive for excellence and contribute to the institution's legacy.